ఇంగ్లండ్తో 5 టెస్టు మ్యాచుల సిరీస్లో అత్యంత కీలకమైన మూడో టెస్టు జరుగుతుండగానే భారత జట్టుకు ఊహించని షాక్ తగిలింది. స్టార్ బౌలర్ Ravichandran Ashwin మూడో టెస్టు నుంచి అర్ధంతరంగా వైదొలిగాడు. తన కుటుంబంలో మెడికల్ ఎమర్జెన్సీ కారణంగా Rajkot Test మధ్యలో నుంచే అశ్విన్ వెళ్లిపోయాడు. అశ్విన్ తల్లి అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఆమె పక్కన ఉండేందుకే అశ్విన్ హుటాహుటిన రాజ్కోట్ నుంచి చెన్నైకి పయనమయ్యాడు. రెండో రోజు ఆట ముగిసిన తర్వాత బీసీసీఐ నుంచి ఈ మేరకు ప్రకటన విడుదలైంది. ఇలాంటి సమయంలో అశ్విన్కు బోర్డు నుంచి కావాల్సినంత మద్దతు ఉంటుందని ఆ ప్రకటనలో బీసీసీఐ పేర్కొంది. అశ్విన్ ప్రైవసీని అందరూ గౌరవించాలని ఆ ప్రకటనలో బోర్డు కోరింది. నిన్న రెండో రోజు ఆట సందర్భంగా తొలి ఇన్నింగ్స్లో ధ్రువ్ జురెల్తో కలిసి విలువైన భాగస్వామ్యాన్ని నెలకొల్పిన Ravichandran Ashwin ఆ తర్వాత కాసేపటికే ఓ చారిత్రక మైల్ స్టోన్ అందుకున్నాడు. అనిల్ కుంబ్లే తర్వాత టెస్టుల్లో 500 వికెట్ల క్లబ్లో చేరిన భారత బౌలర్గా నిలిచాడు. ఓపెనర్ జాక్ క్రాలీ వికెట్ తీయడం ద్వారా 98 టెస్టుల్లోనే అశ్విన్ ఈ ఘనత సాధించాడు. అశ్విన్ లేకపోవడం భారత్కు పెద్ద ఎదురుదెబ్బే అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇంగ్లండ్ తొలి ఇన్నింగ్స్లో ఇంకా 8 వికెట్లు ఉన్నాయి. అలాగే నాలుగో ఇన్నింగ్స్లో మళ్లీ బ్యాటింగ్కు దిగే ఇంగ్లండ్ను ఇలాంటి పిచ్పై ఇబ్బంది పెట్టాలంటే అశ్విన్ లాంటి బౌలర్ ఉండాల్సిందే. ఇప్పుడు అశ్విన్ దురదృష్టవశాత్తు దూరమవడం వల్ల భారత జట్టు కేవలం నలుగురు బౌలర్లతో మిగిలిపోయింది. అందులో కేవలం ఇద్దరే స్పిన్నర్లు. ఈ భారీ లోటును కనపడనివ్వకుండా కెప్టెన్ Rohit Sharma మరియు బౌలింగ్ దళం ఏం చేస్తారో ఆసక్తికరంగా మారింది.